మనిషి సఫలం ఎందుకు కాడు అంటే ఒక మన ఒక ఆయన జార్జ్ వాషింగ్టన్, ఆయన అమెరికా అధ్యక్షుడు. ఆయన దగ్గరికి ఇట్లే ఒక అతను వెళ్ళి, గురువుగారు మనిషి సఫలం కావాలంటే ఏం చేయాలి, అసలు ఎందుకు సఫలం కాడు, ఏంటి లోపము, ఎట్లా చేస్తే సఫలమవుతాడు పని అని చెప్పి అంటే అతన్ని తీసుకొని పోతాడు ఒక నది దగ్గరికి. నది దగ్గరికి తీసుకొని పోయి కొంచెం ఈ నదిలో కాళ్ళు ముఖం కడుక్కుందాంపా అని చెప్పి దాని లోపల తీసుకుపోయి ఆ నదిలో పోగానే ఆ పిల్లవాడిని, శిష్యుడు లాగా ఉన్న ఉన్నటువంటి ఆ పిల్లవాడిని గట్టిగా ఆయనకి ఏం అర్థం కాదు, ఏం చేస్తుండే అని చెప్పి గిలగిల కొట్టుకొని బలవంతంగా బయటికి లే లేస్తాడు. లేచి, ఏంటండి మీరు ఇట్లా చేసిండ్రు, నాకు చెప్పకుండా నన్ను నదిలో ముంచడానికి, నన్ను ఏదో ప్రాణం తీయడానికి ప్రయత్నం చేసిండ్రు అంటే, ముంచినప్పుడు నీకు ఏమనిపించింది అంటే, నేను ఏ విధంగానైనా బయటకు రావాలని చెప్పి నా బలమంతా ఉపయోగించిన ఉపయోగించి బయటకు వచ్చిన, అదే సఫలం కావడానికి కారణమవుతుంది. అంటే నీ శక్తి కొలది నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో దాంట్లో నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా సఫలమవుతుంది. మన శక్తి. అందుకే ఆరభ్యతే న ఖలు విఘ్న భయేన నీచై ఆరభ్య విఘ్న విహతా విరమంతి మధ్యాః విఘ్నై పునః పునరపి ప్రతిహన్యమానా ఆరభ్య చోత్తమ జనాన పరిత్యజంతి. తెలుసు అందరూ కూడా ఇది. అందరూ ప్రారంభం చేస్తారు పనులు, కానీ చేసి కొంతమంది చే భయానికే ఊరుకుంటారు, కొంతమంది మధ్యలోనే వదిలిపెడతారు. కానీ ఉత్తములు ఎన్ని విఘ్నాలు ఎదురైనప్పటికీ కూడా ఆ పనిని సంపూర్తం చేస్తారు. వాళ్ళనే ఉత్తములు అంటారు. ఎందుకు యత్నీకృతే యదిన సిద్ధ్యతి కోతత్ర దోష. యత్నం చేసినప్పటికీ కూడా ఎందుకు సిద్ధం కాదు? తప్పకుండా దాంట్లో దోషం ఏదో చూసు, ఆ దోషాన్ని గుర్తించి నువ్వు చేస్తే ఆ పని తప్పకుండా సార్థకమవుతుందని చెప్పి మనకు నీతి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా నిజంగా సాత్విక బుద్ధితోటి, స్థిర చిత్తముతోటి ఈ రకంగా ఏదైతే యజ్ఞం చేసినామో అది ఎప్పటికి కూడా గుర్తుండేటటువంటి, మన మన గ్రూపులో ఉండేటువంటి చరిత్రలో నిలిచిపోయేటువంటి కార్యం ఇది. దీనికి మీరందరూ సహకరించినందుకు మీరందరికీ కూడా కృతజ్ఞతలు. అందరికి కూడా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆయుష్ను ఇవ్వాలి. ఆయుష్ను ఇవ్వాలి అంటే ఆ ఆయుష్ కొరకు మనము కొన్ని పద్ధతులను పాటించాలి. భగవంతుని ఆయుష్ కామ ఆయుష్ను కోరుతాం, కానీ ఆయుష్ ఉండడానికి కావాల్సినటువంటి పనులను మనం చేయం. మనది ఋషి పరంపర. ఋషులు ఏం చెప్తున్నారు? ఎవడు